హాయ్ అండి, ఊరు నుంచి తేగలు వచ్చాయి. తేగలు వస్తే ఇవి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా కోసుకోవాలి. కోసుకొని వాటర్ కడిగేసి ఉడకబెట్టుకుంటే చాలా మంచిది హెల్త్కి. ఊరు నుంచి వచ్చాయి, నెల్లూరు నుంచి. ఇవి ఇలా కట్ చేసుకోవాలి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండేవి, బాగా తినేవాళ్ళం. ఈ మధ్య తగ్గింది తినడం, అంటే మేము వెళ్ళట్లేదు, వాళ్ళు రావట్లేదు. సో ఇప్పుడు బాగా దొరికాయి. ఇలా క్లీన్ చేసుకొని మంచిగా కాల్చుకుంటే ఒక 3 డేస్ 4 డేస్ ఉంటాయి. ఉడకబెడితే మాత్రం ఒక 2 డేస్, ఎందుకంటే స్మెల్ వస్తాయి. కాలిస్తే ఉంటాయి. ఇది కొంచెం చూడండి వంకర టింకర్లుగా ఉంది భూమిలో. ఓల్డ్ is gold అంటారు కదా అప్పట్లో ఇవన్నీ. ఇప్పుడు ఎవరికి తెలియదు tyagalu ఏంటనేది కూడా చాలామంది తెలియదు. కొంతమంది కావాలంటే మీకు ఒకసారి లైవ్లో tyagalu తిన్నారా అంటే అంటే ఏంటివి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తాటి చెట్లు అవి ఉంటాయి కదా, పండినాటివి భూమిలో వేసి నాటుతారనమాట. ఇంకా అవి వదిలేస్తే ఇలా తేగల్లాగా అవుతాయి. ఒక 3 మంత్స్కి ఇలా వస్తాయన్నమాట. మా అమ్మమ్మ అసలు ఇవేం తీయదు, అసలు క్లీన్ కూడా చేయదు. అన్నీ అలానే వేసేసి కుండలో పెట్టేసి కాల్చేస్తుంది. ఉడకబెట్టి ఉడకబెట్టి కుండలో వేస్తుంది, కాల్చేటి పొయ్యిలో పెట్టేస్తుంది. అసలు ఏం చెయ్యదు, క్లీన్ చేయదు, ఇవి కొయ్యదు, ఏం చేయదు, అలానే కాల్చేస్తుంది. కానీ అప్పుడు టేస్ట్ అప్పుడు. ఇప్పుడు ఇలా చూస్తూ వదిలేయలేం కదా. మంచి నీట్గా కోసుకొని ఉడకబెట్టుకుందాం. ఇలా మొత్తం ఇలా చేసుకున్నాను. ఇవి నీట్గా కడుగుదాం. ఇదంతా చెత్త పడేయచ్చు. తెచ్చాను, ఇవన్నీ ఇలా వేసుకుందాం. కాసేపు ఒక 5 మినిట్స్ వదిలేద్దాం, ఎందుకంటే ఆ మట్టి మొత్తం నాని క్లీన్గా అయిపోతుంది. ఇవి ఉంటే ఏంటంటే ఒక 2 డేస్ ఉన్నా గట్టిగా అయిపోకుండా మెత్తగానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అందుకే తీయలేదు. కొన్నిటికి తీసాను, కొన్నిటికి తీయలేదు. ఇలా నానబెడదాం. కడిగి మా సేమ్ ఇలానే పెట్టేసి మూత పెట్టి ఉడకబెట్టుకోవచ్చు. మంచిగా కడిగితే మట్టి స్మెల్ రాకుండా ఉంటుంది.
ఇలా 3 టైమ్స్ కడిగాను నీట్గాను. ఇలా సగమే వాటర్ పోస్తాను ఇంతవరకు, ఎందుకంటే ఇవి ఆవిరికే ఉడకాలి. ఇలా నీట్గా పెట్టాను అనమాట. ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నా నేను. ఇలా పెట్టేసి మూతేసి పెట్టాలి. ఒక 15 మినిట్స్ ఉడకాలి ఇలా అనమాట. ఇలా మూత పెట్టేస్తున్నాను. ఇలా ఒక 15 మినిట్స్ ఉడికితే అప్పుడు చూద్దాము. 15 మినిట్స్ అయిందండి, చూద్దాం ఎలా ఉన్నాయో. ఇట్లా అనమాట. ఒలిస్తే మ్యాక్సిమం ఉడికినట్టున్నాయి. కాలుతున్నాయి కాలుతున్నాయి. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా చూడాలి. ఫస్ట్ ఉంచాలి. ఉంచితే ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి. ఇలా ఉంచాను, ఇంకా ఉడకలేదు, ఇంకా ఉడకాలి, టైం పడుతుంది. ఇంకో 10 మినిట్స్ ఉడకబెట్టాలి. 15 మినిట్స్ తర్వాత కూడా ఉడకలేదు. ఇది ఒక తీగలాగా వస్తుంది మధ్యలో, ఇది తినకూడదు, తీసేసేయాలి. ఇంకొంచెం ఉడికితే ఇవి నీట్గా కాలిపోతున్నాయి, పొగలు వస్తున్నాయి. ఇలా ఇంకొంచెం ఉడకాలి. మూత పెడుతున్నాను ఇంకొంచెం ఒక 5 మినిట్స్. 10 మినిట్స్ అయిపోయింది, చూద్దాం ఎలా ఉడికింది. చూడండి ఉడికింది, చూడండి నీట్గా ఉంది. ఇలా.